అతిథిగా విచ్చేసినటువంటి ఆర్డీఓ గారికి, అవధాని సాహితీరత్న మిత్రులు లక్ష్మణరావు గారికి, తర్వాత ఈ సభను సమైక్య సాహితీ నడిపిస్తున్నటువంటి అధ్యక్షులు గోపాల్ గారికి, సర్పంచి ఇక్కడ అనేకమైనటువంటి చేసినటువంటి సర్పంచ్ గారికి, ముఖ్యంగా నా బాల్యమిత్రులైనటువంటి సాయిలు, తర్వాత మిగతా మీరు వచ్చినటువంటి సోదరిమణులు, కవయిత్రులు, రచయితలు అందరికీ నా పల్లెకు నేను మొట్టమొదట నమస్కరిస్తున్నాను. నా పల్లె నాకు అడుగులు నేర్పింది, అక్షరాలు నేర్పింది. చిన్నప్పుడే 3 సంవత్సరాలకు అంటే నాకు తెలియదు, మా తల్లి చనిపోయింది. ఈ పల్లెనే నా తల్లిగా నన్ను ప్రతి చెట్టు, ప్రతి గుట్ట, ప్రతి పుట్ట, ప్రతి జనం ఆత్మీయతతో నన్ను ఒక తమ్ముళ్ళ వాడిగా చేసుకున్నటువంటి ఈ పల్లెకు మరొక్క మారు కృతజ్ఞత తెలుపుకుంటూ, మాది సుదర్శన పీఠం అని తమిళనాడులో అలిగిరి ప్రాంతంలో ఉన్నటువంటిది. అక్కడి నుంచి కొంతమందే వచ్చాం. అంటే మా తాతలు చెప్పినటువంటి విషయం. అందులో ఇక్కడ 3 కుటుంబాలు ఉన్నాయి, సుదర్శన కుటుంబాలు. తర్వాత గంగాధర మల్లాపురంలో ఉన్నాయి, రామడుగులో ఉంది, లక్ష్మీదేపల్లిలో ఉన్నాయి. మా మామ ఇతడు లక్ష్మీ శ్రీ పేరంబూదూరు, అది కూడా తమిళనాడులో ఉన్నటువంటిది, లక్ష్మయ్య పంతులు అంటారు. మా తాత సోదరి యొక్క కుమారుడు, వారు పెళ్లి చేసుకోలేదు, వారు బ్రహ్మచారి. వారు దాదాపు అందరినీ అతను పంతులు పంతులని అతని శిష్యులు కూడా ఉన్నారు.
అయితే అతను చనిపోయినప్పుడు నాకు జ్వరం ఉంది, రాలేకపోయాను. భాస్కర్ చెప్పాడు, మరి వేణుబాపు నువ్వు రావాలి కదా మీ అంటే, నేను రాలేకపోయాను. ఇక ఆ తర్వాత ఎవరో ఆయన భక్తులు వచ్చి తాళం వేసిండ్రు అని మా తమ్ముడు అవుతాడు పవన్, అన్నా మరి ఇట్లా ఉంది అని అంటే అట్లెట్లయితుందిరా అని చెప్పి వచ్చి తాళం మీద తాళం వేసి అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్కి వాళ్ళకు చెప్పి వెళ్ళిపోయాను. మా తమ్ముడే అవన్నీ చూసుకునేవాడు. అయితే ఏమన్నాడు, మరి నేను వచ్చి ఉంటారా అంటే, అన్నయ్య గిన్ని ఖర్చులైనవి అవి ఇవి చేయడానికి అంటే, సరే ఆ ఖర్చు తీసుకోమని చెప్పారు. అది దాని యొక్క మూలము, అమ్మడం కొనడం కాదు. అయితే ఇంకొకటి, ఎప్పుడైనా పల్లెను మర్చిపోయి పట్టణానికి అలవాటు పడి పల్లె జీవనమును అసహ్యించుకునే ఈనాటి పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు. కానీ నీకు ప్రాణాన్ని పోసింది, ఊపిరినిచ్చింది, విద్యను అందజేసింది అనేక విషయముల్లో నీ పల్లెని. కాబట్టి ఆ పల్లె రుణం ఇంతకుముందు మా లక్ష్మణరావు గారు అన్నట్టు ఆస్తికమో నాస్తికమో నాకు తెలియదు, కానీ భగవంతుడనే వాణ్ణి పూజించడం భక్తి చాలా ముఖ్యమైనటువంటిది. కానీ ఆత్మలో ఉండేటువంటి మనస్సును శుద్ధి చేసుకోవడం చాలా గొప్పనైనటువంటి విషయం. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా అనే విధంగా ఈనాటి సమాజం అంతా కూడా ఒక రకమైనటువంటి అసలైనటువంటి తాత్విక భక్తితో కాకుండా మామూలుగా మనకు ఈ సమాజంలో కనిపిస్తున్నారు చాలా మటుకు. అయితే దీనికన్నా ముందు మనం ఏ వాతావరణంలో ఉన్నాం, అప్పటి ప్రజాస్వామ్య వ్యవస్థ ఎట్లుంది, ఈనాడు ప్రజాస్వామ్య వ్యవస్థ ఎట్లుంది. కాబట్టి రచయితగా నాకు కనిపించినటువంటి దృశ్యాలు అక్షరాలుగా మార్చుకున్నాను అంతే తప్ప అవి నేటి సమాజాన్ని మారుస్తాయో తీర్చిదిద్దుతాయో అదంతా ప్రజలకే ఎరుక. కాబట్టి ప్రజలపైన ఆ బాధ్యతను పెట్టాం. కాబట్టి వారందరూ సహృదయంతో స్వీకరించి నాకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మా పల్లెవాసులే కాకుండా పట్టణవాసులు సోదరులు అందరూ వచ్చి ఇంత ఓపికతో, ఆకలి ఒక దిక్కు వేస్తుంది, ఆత్మారాముడు ఘోషిస్తున్నాడు, అయినా ఇంత ఓపికతో తర్వాత బొమ్మకంటి కిషన్, వీరు సోదరీమణులను తీసుకురావడానికి చాలా తోడ్పడడం జరిగింది. Gangula Srikar చాలా మొదటి నుంచి, మహేందర్ రాజు, సత్యం రాజు, వచ్చినటువంటి మిత్రులందరి పేరు పైన మత్త హరిదాస్ గారు, ఇంకా బివెన్ స్వామి, వీళ్ళంతా. తర్వాత ఆ సుస్మిత రాలేదట. సుస్మిత భర్త ఉన్నట్టున్నాడు, తను జ్వరం వచ్చిందట. ఉప సర్పంచ్ నిఖిల్, వీరందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అందరికీ నమస్కారాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మంచిది.